సీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేనొక్కడిని కత్తి పట్టుకున్నాను. పరపతి కోసమో పెత్తనం కోసమో కాదు, అది నా పని. ముందు తరాల వాళ్ళు నాకు ఇచ్చిన బాధ్యత. నాయకత్వం మన వారసత్వం. నాది ఫ్యాక్షన్ కాదు, సీమ మీద ఎఫెక్షన్. ఐదు ప్రాణాలుంటే నాకు ఆరో ప్రాణం ఉంది. ట్రై చేసుకో. బ్రహ్మ ఇటు రాస్తాడు, అల్లా ఇటు రాస్తాడు. ఇక్కడ రాసి లేనిదే ఇక్కడ ఎలా కాలుస్తావు భాయ్?
బ్రహ్మ నీ చావు ఈ రివాల్వర్ తో కాదు, నా చేతుల్లో రాసి పెట్టాడు.
అచ్చా, తెలుసుకుందామా?